ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రేమ సమస్యలకి పూర్తి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. ప్రేమ సమస్యలు, ప్రేమలో ఉన్న మానసిక సమస్యలు, ఇద్దరు ప్రేమికుల మధ్య తరచూ గొడవలు రావటం, మనస్పర్ధలు రావటం, ఇద్దరు తిట్టుకునే ప్రయత్నం చేయటం, ఇద్దరు కొట్టుకునే ప్రయత్నం చేయటం, ఒకరంటే ఒకరు గిట్టకపోవటం, వీటికి ఈ ప్రేమ సమస్యలకి ఇద్దరు వ్యక్తుల మధ్య మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా ఖచ్చితంగా చేస్తారో, అంటే ఒకరి కోసం ఒకరు కూడా చేయొచ్చు, ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ప్రేమ అనేది చాలా ప్రేమగా ఉంటుంది. వారిద్దరి మధ్య గొడవలు అనేవి పొరపాటును కూడా జీవితంలో రావు, వచ్చే ప్రసక్తి లేదు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఒక చిన్న ఒక అలక వచ్చినా కూడా అది క్షణాల్లోనే సమస్య పోతుంది. అంటే ఈ పరిహారం అనేది అంత అద్భుతంగా ఉంటుంది, అంత శక్తివంతమైనది, అంత బాగా పనిచేస్తుంది కూడా. ఇది వాస్తవం, యథార్థం. దీన్నైతే మీరు చాలా తేలిగ్గా తీసుకోవద్దు. ఒక నమ్మకంతో, ప్రేమగా, ఒక బాధ్యతగా, భక్తితో మీరు చేయండి. మీ ప్రేమలో ఉన్న సమస్యలు, సర్వ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సర్వ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ ప్రేమ సమస్యలు అనేవి ఎలా ప్రారంభమవుతాయి అంటే, ఇద్దరంటే ఇద్దరు, ఈ ఇద్దరిలో కూడా ఒకరంటే ఒకరికి మంచి ప్రేమే ఉంటుంది, నమ్మకమే ఉంటుంది. కానీ ఒక విషపు గడియ, ఏదో ఒక విషపు గడియ ఉందో ఆ విషపు గడియలో ఇద్దరి మధ్య వేరే మూడో వ్యక్తి రావటం, లేదంటే ఒకరిపైన ఒకరికి ఒక చిన్న అనుమానాలు ప్రారంభం అవటం. అంటే ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఒక విషపు గడియలో. ప్రతి ఒక్క మనిషికి కూడా విషపు గడియలు ఉంటాయి, అమృత గడియలు ఉంటాయి. అమృత గడియల్లో మనం ఎంత కోపంగా ఉన్నా అది ప్రేమగానే ఉంటుంది, ఏ గొడవలు కావు. మరి విషపు గడియల్లో మనం ఎంత ప్రేమగా ఉన్నా కూడా అది చెడై మనకు వస్తుంది. అంటే మనం ఎంత ప్రేమగానే ఉండనివ్వండి, చెడు అనేది ఉద్భవిస్తూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది, పుడుతూనే ఉంటుంది చెడు. అంటే ఆ గడి అలాంటిది. ఆ గడియ తప్పిపోయిందాక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ చెడు గడియల్లోనే, విషపు గడియల్లోనే చాలామంది విడిపోతూ ఉంటారు, శాశ్వతంగా దూరమైపోతూ ఉంటారు. ఆ చెడు గడియల్లో మనిషి కొంచెం అప్రమత్తంగా ఉండి ఇలాంటి పరిహారములు ఖచ్చితంగా చేసుకుంటూ ఉన్నట్లయితే ఇక జీవితాంతం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ జంట అనేది అసలు విడిపోయే ప్రసక్తి ఉండదు. చాలామంది జంటలు విడిపోవడం కారణం అదే. ఆ దృష్టపు గడియ అంటారు, విషపు గడియ, చెడు గడియ, ఇవన్నీ ఒకటే. ఆ దృష్టపు గడియల్లో అప్రమత్తంగా ఉండకుండా ఉంటారు. అప్రమత్తంగా ఉంటే ఇబ్బంది లేదు.
కానీ వీళ్ళంటే చాలా తేలిగ్గా ఉంటారు. అది చిలికి చిలికి గాలివానగా మారి ఒక పెద్ద గొడవ అవుతుంది. ఆ గొడవే శాశ్వతంగా దూరం అయిపోయేలా చేస్తుంది. అప్పుడు అప్రమత్తంగా ఉండండి. దైవిక విషయాలని మీరు ప్రారంభించండి. మూలికలు మహిమలు ఉంటాయి. మూలికా తంత్రాలను చేయండి. మూలికల్ని దగ్గర పెట్టుకోండి. ఇలా గనక మీరు పెట్టుకుంటూ ఉన్నట్లయితే మీ జీవితానికి, మీ ప్రేమకి ఎలాంటి డోకా ఉండదు. అది లేకుండా ఏముందిలే, ఇవన్నీ మామూలుగా జరుగుతూ ఉంటాయి, సమస్య పోతూ ఉంటాయిలే, ఏదో ప్రారంభమవుతుంటాయి పోతుంటాయిలే, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయిలే అని చెప్పి చాలా తేలిగ్గా ఉండి అప్రమత్తంగా ఉండకపోతే అది మీకే చాలా నష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దృష్టపు గడియల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి మీరు ఉంటూ కొన్ని పరిహారములు చేసుకోవాలి అనే ఉద్దేశంలో భాగంగానే నేను మీకు చాలా పరిహారములు చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రేమకి ప్రత్యేకం. ప్రేమలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోవాలి, ప్రేమలో ఉన్న చెడు తొలగిపోవాలంటే ఈ పరిహారాన్ని మించిన పరిహారం ఇక ఏది లేదు అని కూడా చెప్పవచ్చు. మరి అది ఏంటో నేను చెప్తాను. అయితే దానికన్నా ముందు నా చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ వీడియో కింద నిర్ముఖమాటంగా కామెంట్ రాయండి. నిర్ముఖమాటంగా, ముఖమాటం అనేది వద్దు. గురువుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి అని చెప్పండి. నేను దాన్ని పరిశీలించి మీకు మంచి పరిహారాన్ని అందిస్తాను. మీ కామెంట్ని పరిశీలించి అది మీకే చాలా మేలు జరుగుతుంది. ఇప్పుడు ప్రేమలో సమస్యలకి శక్తివంతమైన పరిహారం ఏంటో చూడండి. చూడండి, దీన్ని గరుడు తీగ అంటారు, సిబ్బి తీగ అంటారు, పాతాళ గరుడ అంటారు, దూసర తీగ అంటారు. అంటే సిబ్బి తీగ, అలాగే పాతాళ గరుడ, గరుడు తీగ, ఇవన్నీ కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో పిలిచేది దూసర తీగ. దీన్ని దూసర తీగ అంటారు. చూశారు కదా, ఇది ఒక నేలపైన అల్లుకొని పోతూ ఉంటుంది. ఇదంతా అదే, ఇదంతా కూడా అదే చూడండి. ఇవన్నీ నేలపైనే అల్లుకొని పోయినాయి. ఎక్కడ దాకా ఉన్నాయి చూడండి, పొలాల్లో నేలపైనే పెరుగుతూ ఉంటాయి. ఇంకొంచెం వర్షం పడిందంటే ఇక దీని యొక్క ఆ దూసర తీగ యొక్క అందాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు. అంటే అంత అందంగా ఉంటుంది. మరి ఈ దూసర తీగ అనేది చాలా శక్తివంతమైన తీగ. నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో నేటికి కూడా గురువులు, ఉపాసకులు, సాధకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ దూసర తీగకి పూజలు చేస్తూ ఉంటారు. ఎందువల్ల పూజలు చేస్తారు ఈ దూసర తీగ కంటే, ఎవరైతే నిరంతరం ఈ దూ దూసర తీగకి పూజలు చేస్తూ ఉంటారో వారికి అష్టశక్తులు అష్టశక్తులు లభిస్తాయని, దివ్యశక్తులు వారికి ప్రాప్తిస్తాయని కూడా ఒక నానుడి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దూసర తీగకి నేటికి కూడా ప్రాంతాల్లో గురువులు పూజలు చేస్తూ ఉంటారు. మరి ఈ ప్రేమ సమస్యలకి అంటే ప్రేమలో ఉన్న సమస్యలకి మనం చేయవలసింది ఏంటంటే, ఈ చెట్టుకి ఆదివారం అమావాస్య లేదంటే అమావాస్య గురువారం రోజున ఈ చెట్టు వద్దకి రండి. వచ్చిన తర్వాత ఈ చెట్టుకి నైవేద్యంగా పులగం అన్నం పెట్టండి. పులగం అన్నం అంటే మనం అన్నంలో పెసలు కలిపి ఉండేదాన్ని పులగం అన్నం అంటాం. ఇది గ్రామ దేవతలకి చాలా ఇష్టమైంది. గ్రామ దేవతలకి నేటికి కూడా పులగం అన్నాన్ని పాయసంతో పాటుగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఎవరైతే నైవేద్యంగా పెడతారో గ్రామ దేవతలకి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని ఒక నమ్మకం. మరి ఈ దోసర తీగకి ఈ పులగమన్నం నైవేద్యంగా పెట్టి ఈ చెట్టు యొక్క చుట్టూత కూడా కొన్ని పెసలు చల్లండి, నానబెట్టిన పెసలు చల్లండి. అలాగే ఈ పెసలతో పాటుగా తీపిని పంచదారను కూడా చల్లండి. చల్లిన తర్వాత ఈ చెట్టుకి నమస్కారం చేసుకొని దీని యొక్క తీగ ఒక ముక్కను తీసుకురండి. ఒక చిన్న ముక్కని మీరు తీసుకొని రండి, ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత ఈ తీగని మూడు రోజుల పాటు పసుపు నీళ్ళలో నానబెట్టండి. అంటే ఒక గిన్నెలో, ఒక పాత్రలో పసుపు తీసుకొని అందులో ఈ తీగను వేసేసి మూడు రోజుల పాటు నానబెట్టండి. తర్వాత నాలుగో రోజు ఈ తీగను తీసుకొని దీన్ని మీ యొక్క చేతికి కానీ లేదంటే మీ యొక్క ఒక కండ అంటే భుజం యొక్క కండ ఉంది చూడండి, ఆ కండకు కానివ్వండి, రెక్క అంటారు, రెక్క కానివ్వండి, మొలతాటికి కానివ్వండి, లేదంటే స్త్రీలైతే వారి యొక్క పర్సనల్ హ్యాండ్ బ్యాగుల్లో, పర్సుల్లో వారు టూ ఫోర్ టూ అలాగే ఫోర్ వీలర్ ఏదైతే ఉందో టూ వీలర్ ఫోర్ వీలర్ వాహనాలు ఉన్నాయో వాహనాల్లో కానీ దీన్ని మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది మీ దగ్గర ఉన్నంతసేపు మీకు ఎలాంటి సమస్యలు రావు, ప్రేమ సమస్యలే కావు, మీ జీవితంలో జాతకంలో కూడా సమస్యలు రావు. ఇది మీకు ఒక రామబాణంలా పనిచేస్తుంది, ఇది మీకు ఒక రక్ష, ఇదే ఒక తావిదిలా పనిచేస్తుంది, ఇదే ఒక యంత్రంలా పనిచేస్తుంది. దీన్ని మీ దగ్గర ఎప్పుడు కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇది ఎంతకాలం ఉంటుందంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి దీన్ని మారుస్తూ ఉండండి. అలాగే క్రమం తప్పకుండా మీ మీ ప్రేమ సమస్యలు ఫలించాలి, మీ ప్రేమలో మనస్పర్ధలు రాకూడదు అంటే మీ ఇంటి చుట్టూతా వేప చెట్లు, రావి చెట్లు కలిపి ఎక్కువ నాటుతూ ఉండండి. తరచు మీకు అవకాశం వచ్చినప్పుడల్లా, ఈ ఒక సంవత్సరం ఉంది, ఒక సంవత్సరంలో కనీసం నేను ఒక పది రావి చెట్లు, పది వేప చెట్లు కలిపి నాటాను మా ఊరు గుడిలో, మా వీధిలో. ఇలాగ మీరు ఒక పది నాటండి ఒక సంవత్సరంలో.
ప్రతి సంవత్సరం కూడా మీరు ప్రతి ఒక్క ఆరు నెలలకు ఒకసారి కూడా మీరు ఈ విధంగా చేస్తూ ఉండండి. అంటే ఈ తీగ మీ దగ్గర ఉంటే మీ సమస్యలు రావు అంతే. మీ ప్రేమ సమస్యలు ఏదైనా సరే తొలగిపోతాయి, ఉన్నాయి కూడా తొలగిపోతాయి. మీరు అనుకోవచ్చు, ఏంటండి ఇంత చిన్న ఇది ఉంటే మా దగ్గర మాకు ఈ ఒక దోసర తీగ ఉంటేనే మా ప్రేమ సమస్యలు తొలగిపోతాయా రావా అంటే అవును. నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో మూలికా వైద్యులు మంత్రకట్టు పారాలి అంటే, వారు చేస్తున్న ఆ మంత్రాలు పారాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న మాంత్రికులు నేటికి కూడా వారి యొక్క భుజానికి ఒక కంకణం ఉంటుంది. అంటే ఒక వేరు యొక్క కంకణం ఉంటుంది. అది దూసర తీగ వేరే, అంటే అది అంత శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. వారి మాట పారాలి అంటే, వారి చేత్తో ఏమిచ్చినా పనిచేయాలంటే దూసర తీగ ఎప్పుడు వారి దగ్గర ఉండాలి. దీని యొక్క చరిత్ర అది.